Hi friends, welcome back to our channel. Friends, మన channel cricket and kabaddi updates regular వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL twenty twenty four వేలంలో defending champion Chennai Super Kings చాలా అంటే చాలా స్మార్ట్గా వ్యవహరించింది. టీం బలహీనతలపైనే ఫోకస్ పెట్టిన చెన్నై సూపర్ కింగ్స్ ఎలాంటి తప్పిదాలు చేయకుండా తమకు కావాల్సిన ఆటగాళ్ళనే అక్కడ ఎంచుకుంది. ముప్పై ఒకటి పాయింట్ నలభై కోట్ల పర్స్ మనీతో వేలంలోకి ఎంట్రీ ఇచ్చిన చెన్నై సూపర్ కింగ్స్ మరి అక్కడ ఎలాంటి దుబారా లేకుండా అక్కడ మరి చాలా చాలా జాగ్రత్తగా ఆటగాళ్లను కొనుగోలు చేసింది. ఊహించినట్లుగానే top order batsmen Rachin Ravindra and Daryl మిచెల్ను తీసుకుంది. రచిన్ రవీంద్రను ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లకు అక్కడ తీసుకుంది. చాలా చాలా తక్కువ ధరకే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక డెరిల్ మిచెల్ కోసం ఏకంగా పద్నాలుగు కోట్లు ఖర్చు చేసింది. England test captain Ben Stokes స్థానాన్ని అక్కడ భర్తీ చేసిన ధోని సేన. ఇక అంబటి రాయుడు స్థానాన్ని దేశవాళీ సెన్సేషన్ సమీర్ రిజ్వీతో భర్తీ చేసింది. యూపీకి చెందిన ఈ ప్లేయర్ కోసం CSK ఏకంగా ఎనిమిది పాయింట్ నలభై కోట్లు ఖర్చు చేసింది. మరి రైట్ హ్యాండ్ సురేష్ రైనా అని ఇతనికి పేరైతే వచ్చింది. అతని లెక్కనే ఇతను బ్యాటింగ్ స్టైల్ ఉంటుంది, కానీ రైట్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. మరి అదే ఇతని ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఇక టీమిండియా పేస్ ఆల్రౌండరు శార్దుల్ ఠాకూర్ను కేవలం నాలుగు కోట్లకి అక్కడ సొంతం చేసుకుంది. మరి ఇష్టం స్టీల్ బై అని చెప్పుకోవచ్చు మరి శార్దుల్ ఠాకూర్ది. ఇక గతంలో చెన్నైకి ఆడిన అనుభవం ఉంది. అండ్ అదేవిధంగా మరి చెన్నైకి ఆడే సమయంలో ఓ వెలుగు వెలిగిన శార్దుల్ ఠాకూర్ మళ్ళీ పూర్వవైభవం కోసం అతను ఎదురు చూస్తున్నాడు. Shardul Thakur two thousand eighteen and nineteen and ట్వంటీలో చాలా చాలా చక్కటి పర్ఫార్మెన్స్ చేసింది చెన్నై సూపర్ కింగ్స్. మరి అదే తరహాలో మరి ఇప్పుడు కూడా అతను సేవలు అందించాలని అక్కడ CSK మేనేజ్మెంట్ కూడా చూస్తుంది. మరి చూడాలి మరి శార్దుల్ ఠాకూర్ మళ్ళీ గత ఫామ్ను అందుకుంటే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా తర్వాత మన ఇండియన్ టీంలో మరి ఎవరైనా అక్కడ సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ ఉండటం అనేది శార్దుల్ ఠాకూర్ అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి శార్దుల్ ఠాకూర్ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో. ఇక ఓవర్సీస్ పేసర్ కింద మరి అక్కడ ముస్తాఫిజుర్ రెహమాన్ని అక్కడ రెండు కోట్లకు తీసుకుంది. ఇక మన యువ వికెట్ కీపర్ మన తెలుగు తేజం అక్కడ అరవెల్లి అవినాష్కి ఇరవై లక్షలు ఇచ్చి అక్కడ తీసుకుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ చూసుకుంటే మరి ఇవన్నీ కూడా స్మార్ట్ బైన్స్ అని చెప్పుకోవచ్చు. మరి CSK దగ్గర నుంచి ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఆన్ పేపర్ మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది చెన్నై సూపర్ కింగ్స్. వేలం తర్వాత CSK ప్లేయర్స్ అక్కడ అనుభవం కలిగిన ప్లేయర్స్తోనే అక్కడ సమతూకంగా కనిపిస్తుంది. చెన్నై పిచ్ స్పిన్కు అనుకూలంగా కాగా జట్టులో ఎక్కువగా స్పిన్ ఆల్రౌండర్స్ ఉండడం ఆ జట్టుకు కలిసొచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. పైగా ఓవర్సీస్ ఆటగాళ్లలో న్యూజిలాండ్ ఆటగాళ్ళదే అక్కడ అగ్రస్థానం అని చెప్పుకోవచ్చు. ఇక ఎంఎస్ ధోని సారథ్యంలో Chennai Super Kings on paper చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, డేంజరస్గా కనిపిస్తుంది. గత సీజన్లో బౌలింగ్ విభాగంలో కాస్త బలహీనంగా కనిపించిన CSK వేలంలో ఆ సమస్యను కూడా అధిగమించిందని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కసారి వీళ్ళ కాంబినేషన్ తుది జట్టు ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ ఓపెనర్స్ వచ్చేసి డెవిన్ కాన్వే అండ్ రుతురాజ్ గైక్వాడ్. ఇక నెంబర్ త్రీలో అజింక్య రహానే, నెంబర్ ఫోర్లో డెరిల్ మిచెల్, నెంబర్ ఫైవ్లో శివం దుబే, నెంబర్ సిక్స్లో ఎంఎస్ ధోని, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో మిచెల్ శాంట్నర్ ఆరు, మహేష్ తీక్షణ, నెంబర్ నైన్లో శార్దుల్ ఠాకూర్, నెంబర్ టెన్లో దీపక్ చహర్, నెంబర్ లెవెన్లో ముస్తాఫిజుర్ రెహమాన్. అక్కడ చూడండి మీరు, మరి అక్కడ బ్యాటింగ్ డెప్త్ ఎంతవరకు ఉందో. నెంబర్ టెన్ రకం బ్యాటింగ్ డెప్త్ అని ఉన్నది. మరి ఇదే CSK ఒక ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి శార్దుల్ ఠాకూర్ని తీసుకున్నది మరి ఇందుకోసమే. నెంబర్ టెన్ రక అక్కడ బ్యాటింగ్ అనేది ఉంది అక్కడ. మరి ఇదే చెన్నై సూపర్ కింగ్స్ కలిసొచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. అన్ని బాక్సులు కూడా అక్కడ టిక్ చేసిలా చెప్పుకోవచ్చు. చూడాలి మరి చెన్నై సూపర్ కింగ్స్ మరి బ్యాక్ టు బ్యాక్ ఛాంపియన్స్గా అవతరిస్తుందో చూడాలి. ఎందుకంటే ఆన్ పేపర్ మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మరోసారి కూడా కప్పు కొట్టేంత సత్తా వీళ్ళకు ఉంది కాబట్టి మరి చూడాలి. మరి ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి చెన్నై సూపర్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ అండ్ మరి వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది.